అఖండ భారతావని ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అద్భుత ఘట్టం 500 ఏళ్ల నాటి నిరీక్షణకు జరుపబడుతున్న అయోధ్య శ్రీ రామ జన్మభూమి శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వేములవాడ మరియు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పట్టణంలో అంగరంగ వైభవంగా శ్రీరాముని విజయ శోభయాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పలువురు మాట్లాడుతూ రాముడి జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని 500 ఏండ్ల నిరీక్షణకు తెరపడుతున్న నేపథ్యంలో 22/1/2024 తేదీ సోమవారం రోజున ప్రతి ఒక్క హిందువు తన ఇంట్లో రామజ్యోతి వెలిగించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని, అలాగే ఎందరో ఆత్మ బలిదానాలను గావించి తెచ్చుకున్న ఈ విజయంలో వారిని కూడా స్మరిస్తూ రేపటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని కోరారు. అలాగే మొదటి మరియు రెండవసారి కరసేవకులుగా వెళ్లిన ఘర్షకుర్తి వెంకన్న గారిని, కొండం పుల్లారెడ్డి గారిని సంఘ సభ్యులు ఘనంగా శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రామతీర్థపు మాధవిరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, పలువురు వార్డు కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ సభ్యులు, హిందూ ఉత్సవ సమితి, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతిష్ట కావచ్చు, హిందువుల 550 సంవత్సరాల పోరాటం. ఎప్పుడైతే బాబర్ అక్కడి రామాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ వాళ్ళ కట్టడాన్ని నిర్మించిండో అప్పటి నుండి లక్షలాది మంది హిందువులు ప్రాణాలు అర్పించిండ్రు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనకు ఈ ఆలయం మన చేతికి రావడానికి కూడా చాలా పోరాటాలు చేయాల్సి వచ్చింది.
నిర్వహించినటువంటి శ్రీరాముని శోభయాత్రకు విచ్చేసిన వేములవాడ పుర ప్రముఖులు, ఆధ్యాత్మికమైన భక్తులందరికీ పేరు పేరున అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రేపు జరగబోయే చరిత్రాత్మకమైన రామయ్య పుట్టినరోజు ఎలా జరుపుకుంటున్నామో ఆ ఒక ఘనమైన రామునికి మనము ఒక మంచి ఒక ఆధ్యాత్మికమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి రాముని కట్టడంని మనం ఆస్వాదిద్దాం. అలాంటి పుణ్యభూములు, ఇలాంటి పుణ్యభూముల్లో పుట్టినందుకు మనందరం పూర్వజన్మ సుకృతంగా భావిద్దాం. ఇలాంటి మన అందరం ఈ జన్మకు మనం ఈ కళ్ళతోటి చూస్తున్నాం కనుక ఈ యొక్క మన జన్మ ధన్యంగా భావిద్దాం. అందరూ జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్. 2014 ముందు మెల్లగా జై శ్రీరామ్ భయంతరాలు. 10 సంవత్సరాల తర్వాత రామనామ జపాన్ని ప్రపంచ దేశం కూడా మారుమోగించే వ్యవస్థ వచ్చిందంటే అది రామభక్తిలో ఉన్న గొప్పతనం. అది రామ నినాదం. కష్టం వస్తే అమ్మ అంటాం, తర్వాత హే రామ అంటాం. ఆ రామునికి ఉన్న గొప్పతనం అది. దురదృష్టం 550 సంవత్సరాల పోరాటం, 4000 మంది ఆత్మ బలిదానం, 4000 మంది అమరులైతే తప్ప అయోధ్యలో రామాలయ నిర్మాణం జరగలేదు. మరి అనేక మంది సహకరించిండ్రు. ప్రత్యేకంగా హిందూ ధర్మం కోసం పోరాడిన యోధులందరికీ కూడా మనం నిజంగా కూడా రేపు నివాళులు అర్పించాలి. రేపు 22వ తేదీ భారతదేశంలో ఉన్న హిందువులందరికీ, ప్రపంచంలో హిందువులకు కూడా నిజంగా ఒరిజినల్ దీపావళి మనకది. హిందువులు ధర్మాన్ని మన రామాలయం అయోధ్యలో రాముని పుట్టిన దగ్గర గుడి కట్టడం ఏదైతున్నదో ఒక చారిత్రాత్మక విశేషం మనకది. దాదాపు 100 దేశాల ప్రతినిధులు హాజరవుతా ఉన్నారు. మరి దీన్ని హిందూ ధర్మం ఇంతకుముందు చెప్పారు, హిందూ ధర్మం అనేది ఒక మతం కాదు, ఒక జీవన విధానం. భారతదేశంలో ప్రపంచ దేశాలకు దిక్సూచిగా హిందూ ధర్మం నిలుస్తా ఉన్నది. అనేక దేవాలయాల్లో కూడా రేపు మనం అందరం కూడా 10 గంటలకు స్టార్ట్ చేసే పూజలు 11:20 చూసిన తర్వాత కూడా గ్రామానికి ప్రతి ఇంట కూడా 5 మినిమం కనీసంగా రామజ్యోతులు అంటా ఉన్నాం. 5 రామజ్యోతులు కాదు, రేపు కరెంటు బంద్ చేస్తే కూడా మొత్తం దీపాలతో దగదగలాడే విధంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం. అది కష్టంతో కూడుకున్న విధానం కాదు. మనం ఎవరం కూడా స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనే అవకాశం మనకు దొరకలేదు. కానీ ఇప్పుడు రామాలయం నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించడం, ఆనాడు అద్వానీ రథయాత్రలో కూడా మేము పార్టిసిపేట్ దాన్ని పాల్గొనడం జరిగింది. అదే రకంగా కూడా ఈ రోజు ఏదైతే శోభాయాత్ర, రేపటి నిర్మాణం కోసం శోభాయాత్ర చేస్తున్నాం కనుక దయచేసి తల్లులు, ఆడబిడ్డలు, చెల్లెలు, అక్కలు చాలా మంది కూడా ఆ రామనామంలో ఉన్న ఆ ఆస్వాదాన్ని ఇప్పుడు ఈ ఊరేగింపులు ఆస్వాదించారు వాళ్ళు. మరి ఈ విధంగా కూడా రేపు అందరం కూడా మనం ఎక్కడికక్కడ అందరం కూడా అందరం మన దగ్గర దేవాలయ పూజల్లో పాల్గొనాలి. ఈ గ్రామంలో కూడా మనకు ప్రత్యేక ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ కాకుండా మహారాష్ట్రకి వెళ్ళి కూడా వేలాది భక్తులు రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి వస్తా ఉన్నారు. ఇక్కడ పుట్టడం కూడా మనం అదృష్టంగా భావిస్తున్నాం కనుక రేపు మనందరం కూడా అయోధ్య రామాలయ నిర్మాణం కోసం పునః ప్రారంభ కార్యక్రమం కూడా అందరం పాల్గొనాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.